ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబా డివోషనల్ ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి.
బిడ్డ.
బిడ్డ, నేనందరినీ సమానంగానే చూస్తాను. నాకు ఎవ్వరి మీద కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా బిడ్డపై నిజంగా కోపం వస్తుందా? సముద్రం ఎన్నడైనా నదులను త్రిప్పివేస్తుందా? అలాగే నాకు నా భక్తులపైన ఎలాంటి కోపం ఉండరు. అందరూ నా బిడ్డలే. అందరినీ నా దగ్గరికి చేరదీస్తాను. నన్ను నమ్ము బిడ్డ, నేనెన్నడూ నిన్ను వదిలేయను. సాయి సాయి అంటూ శరణు వేడిన వాళ్ళని నేనెన్నడూ వదిలేయను. నా అందరూ నా పిల్లలే. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.